అందరికీ నమస్కారం. kurnool ఇన్ఛార్జ్ శ్రీ టీజీ భరత్ అన్నగారి ఆదేశాల మేరకు ఈనాడు ఇరవై మూడవ వార్డు శ్రీరామ్ నగర్ నందు నగర కమిటీ మహిళలందరం కలిసి, అలాగే వార్డు ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరి సహకారంతో ఈరోజు ఇంటింటికి వెళ్ళి ప్రచారం నిర్వహిస్తున్నాము. భవిష్యత్తు గ్యారంటీ పథకాల గురించి వివరిస్తూ, అలాగే సరైన నాయకుడు ఉంటే ఏ విధంగా పాలన బాగుంటుందో, మన kurnool ఏ విధంగా డెవలప్ అవుతుందో వాళ్ళకి చెప్తున్నాము. మొత్తం ప్రపంచంలోనే చూసుకుంటే ఒక విజన్ ఉన్న నాయకుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు. అలాగే kurnoolలో ఎవరు అంటే ఒక్క టీజీ భరత్ గారు మాత్రమే. ఎందుకంటే పద్దెనిమిది అంశాలతో కూడిన మేనిఫెస్టో రూపొందించిన ఒకే వ్యక్తి అన్న వ్యక్తి అన్నగారు. ప్రజలకు ఏం కావాలి, వాళ్ళు ఏ విధంగా నష్టపోతున్నారు, నేను గెలిచిన తర్వాత వాళ్ళు ఏ విధంగా బాగు చేయాలని పద్దెనిమిది అంశాలతో కూడిన మేనిఫెస్టో తాను గెలవక ముందే రూపొందించుకున్న ఒకే ఒక వ్యక్తి. తాను గెలిచిన తర్వాత దాన్ని అమలు చేయాలనే ఒక విజన్తో ముందుకొస్తున్నాడు. అటువంటి నాయకునికి మనం అవకాశం ఇచ్చి గెలిపించుకుంటే మనం ఖచ్చితంగా బాగుపడతాం. అవకాశం ఇస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది. మనం చేయాలి చేయాలనే వ్యక్తికి అవకాశం కల్పిస్తే ఆయన ఎంతైనా ముందుకు తీసుకొని పోగలడు. కాబట్టి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని వాళ్ళని వేడుకుంటున్నాం. వాళ్ళు కూడా ఈసారి ఖచ్చితంగా మేము వేసేది టీడీపీకే అని వాళ్ళు చెప్పడంతో చాలా సంతోషకరంగా ఉంది. ఈసారి ఖచ్చితంగా భారీ మెజార్టీతో టీజీ భరత్ భరత్ గారు గెలవడం ఖాయం.